హాయ్ అండి, welcome back to our channel Vasudha works. నేను మీ వసుధ. ఈరోజైతే మీతో ఒక గుడ్ న్యూస్ షేర్ చేసుకోబోతున్నానండి. అండ్ ఇది కూడా ఒక బిజినెస్ ఐడియా అండి, ఎవరైనా చేసుకోవచ్చు. అండ్ ఏంటిది అసలు, ఏం చేయబోతున్నారు, ఇన్ని రోజులు అసలు ఏం చెప్పలేదు కదా ఏంటి అని చెప్పి అనుకుంటున్నారు కదండి. మీకోసం అయితే నేను ఏం చేస్తున్నానో మొత్తం స్టెప్ బై స్టెప్ ప్రతిదీ చూపిస్తానండి. మీరు కూడా ట్రై చేసుకోవచ్చు. ఎవరమైనా సరే ఈ బిజినెస్ స్టార్ట్ చేస చేయొచ్చండి. లాస్ అనేది అస్సలు ఉండదు. బట్ నేను ఇది ఎలా స్టార్ట్ చేశాను, ఏంటి అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేశాను మొత్తం ప్రాసెస్ చెప్పేస్తానండి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ చూపిస్తూ మాట్లాడుకుందామండి. ఇగోండి, దీనికోసం నేను ఒక లీటర్ వాటర్ అయితే బాయిల్ చేసుకుంటున్నానండి. ఇంకా మనకి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి అనిపిస్తూ ఉంటుందండి, ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం, బట్ స్టార్ట్ చేస్తే మనీ ఉండాలి, వేస్ట్ అయిపోతుంది. స్టార్టింగ్లో ఏ బిజినెస్ కూడా సక్సెస్ అవ్వదండి, చాలా ఒడిదొడుకులు ఉంటూ ఉంటాయి. బట్ నేను ఇక్కడ చేసిన స్మాల్ టిప్ ఏంటంటే, చెప్పే ముందుగా ఇదిగోండి వాటర్ బాయిల్ చేశానండి. లైట్గా బాయిల్ అయిన తర్వాత లీటర్ what వాటర్కి లీటర్ మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే మిల్క్ ఎంత కంటెంట్ ఉంటే వాటర్ కూడా అంతే కంటెంట్ ఉండాలి. అండ్ ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మిల్క్ అయితే ఫుల్ క్రీమీ మిల్క్ అయితే చాలా మంచిదండి. ఇగోండి ఇలా వీటిని ఇప్పుడు హీట్ చేయాలండి. ఇది మరిగేలోక కొన్ని విషయాలు షేర్ చేసుకుంటానండి. ఇది కలుపుతుండాలి, ఎందుకంటే అడుగు మాడిపోతూ ఉంటుంది. ఇంకా నేను స్టార్ట్ చేసిన ఈ బిజినెస్ ఏంటంటే badam milk అండి. దీనికి అసలు సీజన్తో సంబంధం లేదండి, ఏ ఏ టైంలో అయినా సరే ఇది రన్ అవుతుందండి. ఇంకా నేను స్టార్టింగ్లో చేసిన స్మాల్ టిప్ ఏంటంటే, ఇంట్లో నేను ఒక హాఫ్ లీటర్ పాలతో ప్రిపేర్ చేసి అపార్ట్మెంట్లో ఇవ్వడం, జస్ట్ టేస్ట్ చేయమని చెప్పి. ఏదైనా అంతే కదండి, టేస్ట్ బాగుంటేనే కదా ఒకరి నుంచి ఒకరికి అలా మౌత్ పబ్లిసిటీ అవుతూ ఉంటుంది. ఏదో ఇంట్లో ఖాళీగా ఉంటున్నాం కదా, ట్రై చేద్దాం, వస్తే సక్సెస్ వస్తే ఓకే వెల్, లేదంటే లేదు అని చెప్పి జస్ట్ స్మాల్గా స్టార్ట్ చేశానండి. ఇగోండి పాలు మరిగేలోగా నేను యాక్చువల్గా అయితే మీకు లీటర్ పాలు చూపించానండి. నేను స్టవ్ పైన ఇప్పుడు చేస్తున్నది రెండు లీటర్ల పాలండి. సో రెండు లీటర్ల పాలకి టూ హండ్రెడ్ గ్రామ్స్ badam mix powder ఉంటుందండి. ఏ సూపర్ మార్కెట్లో అయినా సరే దొరుకుతుంది. దానికి టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను కదండి. టూ హండ్రెడ్ గ్రామ్స్ అంటే టూ లీటర్ మిల్క్కి మనం హాఫ్ కేజీకి కొంచెం తగ్గించేసి షుగర్ అయితే వేసుకోవాలండి. ఎందుకంటే ఈ badam mix పౌడర్లో ఆల్రెడీ కొంచెం షుగర్ అయితే యాడ్ అయ్యి ఉంటుంది. సో ఇలా షుగరు అండ్ ఈ పౌడరు ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఓన్లీ పౌడరే సపరేట్గా వేసామంటే ఉండలు కట్టేస్తుంది. ఇగోండి పాలు అయితే కొంచెం బాగా మరగాలండి, లేకపోతే పాడైపోతుంది badam milk అనేది. అసలు ఇన్ ఎంత ఈజీ అంటే అండి, దీంతో లాస్ ఉండదండి అసలు మనకి. ఎందుకంటే చిన్న చిన్నగా స్టార్ట్ చేసుకోవచ్చండి, ఇది పెద్ద పెద్దగా అవసరం లేదు. ఏవో చిన్న చిన్న బర్త్డే పార్టీలని, జస్ట్ ఒక గృహప్రవేశాలు అని చెప్పి ఇలాంటివి ఉంటాయి కదండి. ఒక ఫిఫ్టీ మెంబర్స్, ఓ హండ్రెడ్ మెంబర్స్ అంతవరకు స్టార్ట్ చేస్తే సరిపోతుందండి ప్రస్తుతానికి. తర్వాత మనకి బిజినెస్ కొంచెం అలా ముందుకు వెళ్ళే కొద్దీ మనం అలా పెంచుకుంటూ పోవచ్చండి. బట్ ఇందులో అయితే ప్యూర్గా అండి ఇది badam milk, ఎటువంటి కెమికల్స్ కానీ ఏమీ యాడ్ చేయకుండా చాలా నీట్గా చేసుకోవచ్చండి. పాలు బాగా మరుగుతాయండి, పైన మిగడ్లా ఫామ్ అవుతుంది కదా, ఆ టైంలో మనం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ వేసుకోవాలండి. నేను ఇప్పుడు టూ లీటర్ ఆఫ్ మిల్క్ చేస్తున్నాను కాబట్టి two hundred grams powder, half K G కన్ హాఫ్ కేజీకి కొంచెం షుగర్ తీసేసి ఇగోండి అలా కొంచెం కొంచెంగా పౌడర్ వేస్తూ ఇలా మిక్స్ చేస్తూ ఉండాలండి. ఇది ఎక్కువ టైం, ఇంకా పౌడర్ వేసిన తర్వాత ఎక్కువ టైం మరగాల్సిన అవసరం లేదండి. జస్ట్ షుగర్ అనేది పాల్లో కరిగేంత వరకు మరిగిస్తే సరిపోతుందండి. ఇగోండి ఇది ఇట్లా ఇలా కలుపుతూ వేస్తూ ఉండాలండి. ఇదంతా వేసిన తర్వాత ఒక్క పొంగు వస్తే సరిపోతుందండి, ఎక్కువ టైం మరగవసరం లేదు. ఇంకా సో ఇలా నేను ఇచ్చిన తర్వాత అపార్ట్మెంట్లో ఒక ఆవిడేమో చెప్పిందండి, బాగుంటుంది టేస్ట్, కొంచెం ట్రై చేయండి అంటే. ఒక స్మాల్ బర్త్డే పార్టీ ఉందంటండి. నాకైతే ఒక పెద్ద బాటిల్స్ ఒక ట్వంటీ, చిన్నవి ఒక ట్వంటీ ఫైవ్ అండి ఆర్డర్ అయితే ఇచ్చారు. నాకు ఎంత ఆర్డర్ ఇచ్చారు అనేది ప్రక్కన పెడితే నాకు ఎంత హ్యాపీ అనిపించిందంటే, నేను గత ఐదు ఆరు నెలలుగా ఒక విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నానండి. సో దానికి ఈరోజు ఫస్ట్ స్టెప్ పడింది అన్న హ్యాపీనెస్ నాకు చాలా ఎక్కువగా ఉందండి. నేనైతే ఇంకా బాటిల్ ఎంత అసలు కాస్ట్ ఎంత పెట్టాను ఏంటి అనేది మీకు అన్నీ షేర్ చేస్తానండి. నేనైతే ఎక్కువ కాస్ట్ ఏం పెట్టలేదండి. నేను కొని తెచ్చి ఐటమ్స్కి నేను కొంచెం పడే శ్రమకి మొత్తం తీసేయగా ప్రాఫిట్ అనేది ఏం ఉండదు. బట్ మన బిజినెస్ అనేది అలా ముందుకెళ్ళే కొద్దీ చాలా ప్రాఫిట్ ఉంటుందండి. ఇందులో అయితే లాస్ అయితే ఏం ఉండదు, ఇంట్లోనే చేసుకోవచ్చండి, ఖాళీగా ఉండేటప్పుడే చేసుకోవచ్చు. ముందుగా మనం if in case మనకి ఆర్డర్లు ఎక్కువగా వస్తున్నాయంటే ముందుగా చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. ఇది మనకి ఫిఫ్టీన్ డేస్ వరకు ఖరాబ్ అవ్వదండి. ఇంకా వీటికి కావాల్సిన బాటిల్స్ అన్నీ ఇంకా ఆన్లైన్లో మనకు దొరికేస్తాయండి. ఇగోండి ఇలా వేసిన తర్వాత ఒకే ఒక్క పొంగండి. ఇది చూడండి ఇలానే ఉండాలండి ప్యూర్గా. ఇంకా మీరు ఇది స్టార్ట్ చేసి పర్వాలేదు బిజినెస్ అంతా చాలా గ్రో వెళ్తుంది బాగుంది అనేటప్పుడు కొంచెం చిక్కదనం కోసం కస్టర్డ్ పౌడర్ అయితే యాడ్ చేసుకోవచ్చండి. స్టార్టింగ్లో అలా చేయొద్దండి, పర్వాలేదు అంత బాగుంది ఎక్కువ ఎక్కువగా వెళ్తున్నాయి ఆర్డర్స్ అన్నీ అనే టైంలో కొంచెం చిక్కదనం కోసం అంతే అండి. యాక్చువల్గా అదైతే చిన్నపిల్లలకి తాగిపిస్తూ ఉంటారు కదండి, సో కస్టర్డ్ మోస్ట్లీ మనం అవాయిడ్ చేస్తే మంచిది. చూడండి నేను చేసే ప్రాసెస్ అంతా చూపిస్తున్నానండి. మీ ఎవరికైనా సరే చిన్న ఆలోచన ఉన్నా ఏదైనా చేద్దాం ఇంట్లో చేద్దామని చెప్పి, ఇది ఇంట్లో వాళ్ళ పర్మిషన్ తీసుకునే అంత ఖర్చు కూడా కాదండి. జస్ట్ మనం గ్రోసరీస్లో మిగిలించే అమౌంట్తో అయిపోతుందండి. స్టార్టింగ్లో అందరూ మనల్ని తిడతారు, అన్నీ చేస్తారండి. వన్స్ ఎప్పుడైతే మనకి స్టెప్ ఇన్ అవుతామో ఇందులోకి అప్పుడు వాళ్ళే అప్రిషియేట్ చేస్తారండి. స్టార్టింగ్లో వచ్చే తిట్లు అన్నీ భరించాలి తప్పదు. ఇంకా మనం చేసే మంచి పని అంటే తిట్లు అనేవి ఖచ్చితంగా ఉంటాయండి. చెడ్డ పని అయితేనే ఎవరు తిట్టరు, మనల్ని వదిలేస్తారు. సో నేనైతే ఇలా స్టార్ట్ చేశానండి. ఇంకా నాకు వచ్చిన ఆర్డర్ ఏంటంటే ఇగో చిన్న బాటిల్స్ అండి. ఇవైతే నాకు ఒక ట్వంటీ అండి. ఇంకా పెద్ద బాటిల్స్ మనం వాటర్ బాటిల్ టైప్లో ఉంటుంది ఇదిగోండి ఇవి. ఇవైతే ఒక ట్వంటీ వచ్చాయండి అంతే. నేను మిగతాది ఇంకా ఎక్స్ట్రా ఏమైనా ఉంటుందేమో చెప్పి ఇంట్లో బాటిల్స్ అయితే యూజ్ చేసుకున్నాను. మీకు మొత్తంలో చూపించట్లేదు, జస్ట్ చిన్న బాటిల్స్ ఒక టూ వేస్ చూపిస్తాను చూడండి. బాగా చల్లగా అయిపోవాలండి ఇది, అస్సలు గోరువెచ్చగా అంటారు కదా అలా కూడా ఉండద్దండి. కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే బాటిల్స్లో ఫిల్ చేసుకోవాలండి. ఇవన్నీ ఫిల్ చేసే ముందుగా ఇలా మనం జీడిపప్పు, బాదం పప్పు ఇలా వేసుకోవాలండి. బాదం మిల్క్ కాబట్టి ఎక్కువ మొత్తంలో బాదం పప్పు అయితే ఇలా కట్ చేసుకొని ఇంకా నెయ్యిలో అయితే రోస్ట్ చేసుకోవాలండి. ఇది రోస్ట్ చేసుకొని ఇలా బాటిల్స్లో ముందుగా వేసేసుకోవాలి. ఇగోండి, బిజినెస్ చేయాలి, ఏదో ఒకటి చేయాలి, వర్క్ ఇంట్లోనే అలా టైం అయిపోతుంది అనే ఆలోచన ఉండేవాళ్ళు ఇది స్టార్ట్ చేస్తే చాలా మంచి ఐడియా అని నేనైతే చెప్తున్నానండి. ఇగోండి ఇలా ఇప్పుడు ఈ బాటిల్ చూడండి ఎంత చిక్కగా అయిపోయిందో. చల్లగా అయిన తర్వాత టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. జస్ట్ ఇది అంతా ప్రాసెస్కి ఒక్కటే మనం చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే షుగర్ అండి. మనం షుగర్ వేస్తూ ఉంటాం కదండి, వేసిన తర్వాత కొంచెం కొంతమందికి చాలా స్వీట్గా అవసరం, కొంతమందికి లైట్ అండి. సో కొంచెం అలా వేసే ముందు ఒక్కసారి చెక్ చేసుకుంటే మనకు తెలిసిపోతుందండి షుగరు సరిపోతుందా లేదనేది. నేను చెప్పిన కొలతల ప్రకారం అయితే నేను చెప్పిన షుగర్ కంటెంట్ అయితే సరిపోతుందండి. ఇంకా ఈ బాదం మిక్స్ పౌడర్ అయితే అసలు ఏ సూపర్ మార్కెట్లో అయినా మీకు దొరికేస్తూ ఉంటుంది. ఇందులో చిక్కదనం కోసం అయితే ఇంకెక్కువ పౌడర్ యాడ్ చేశారనుకోండి, షుగర్ కంటెంట్ అనేది తగ్గించుకుంటూ ఉండాలండి మనం మిక్స్ చేసే షుగరు. అంతే అండి. ఈ స్మాల్ స్మాల్ టిప్స్తో చిన్న చిన్నగానే స్టార్ట్ చేయొచ్చండి. దీనికి సీజన్ అంటూ ఏం ఉండదు కదా. ఇంకా వస్తున్నది ఎట్లనో సమ్మర్ అండి. సమ్మర్లో ఇంకా చాలా ఉంటుందండి ఇది. చిన్న చిన్న షాప్స్ మాట్లాడుకోవచ్చు అట్లా అండి. బట్ ఒకటే అండి, మనం ఏదైనా ఒక విషయం చేస్తున్నాము అంటే పది మందికి చెప్పాలండి. అమ్మో చెప్పకూడదు ఎవరికి, తిని ఏం చేసేస్తుందో అని అనుకుంటారు అన్న విషయాన్ని ప్రక్కన పెడతండి. ఫస్ట్ మనం బిజినెస్ చేయాలి అనుకుంటే గనక ఒక పది మందికి ముందు ఫస్ట్ చెప్పాల్సిందేనండి. చెప్పి ఏ బిజినెస్ చేస్తున్నామా అనేది వాళ్ళకి శాంపుల్గా చూపించాల్సిందండి. చూపిస్తేనే దేనికైనా సరే ఫస్ట్ స్టెప్ అనేది పడుతుందండి. ఎవరేమనుకుంటారా ఏంటి అనేది అన్ని విషయాలు ప్రక్కన పెట్టేసేయాలండి. అవి ఎప్పుడైతే ప్రక్కన పెట్టామో మనం ఒక అడుగు ముందుకు వేసినట్లని నేను అనుకుంటున్నానండి. సో ఇంకా ఇగోండి వచ్చిన ఆర్డర్స్ అన్నీ ఫిల్ చేసేసి ఇచ్చేసానండి. సో నాకు అయితే చాలా హ్యాపీ అనిపించింది. అలానే ఇందులో ప్రాఫిట్ అయితే నాకు ప్రెజెంట్ ఏం రాలేదండి. నేను జస్ట్ ఆ స్మాల్ బాటిల్స్ ఒక టెన్ రూపీస్ అండి. పెద్ద బాటిల్ చూపించాను కదండి, అది ట్వంటీ రూపీస్ అంతే అండి. ఎక్కువ కాస్ట్ అయితే నేను ఏం వేయలేదు, ఎందుకంటే మనం ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నామండి. ఫస్ట్ మన ఐటెంని అందరూ నచ్చాలి, అందరూ మనకి కొంత రేటింగ్ అనేది ఇవ్వాలి కదండి. రేటింగ్ ఇచ్చేంత వరకు మనం ఇలా ప్యూరిటీగానే చేస్తూ ఉండాలండి. తర్వాత కూడా ఇంతే ప్యూరిటీ నచ్చుతారండి, చిన్నపిల్లలకి పెడుతూ ఉంటారు కాబట్టి. సో ఇలా ఇంట్లోనే స్మాల్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకోవచ్చండి. స్టార్టింగ్ స్టార్టింగ్లో అయితే చిన్న చిన్న బర్త్డే పార్టీలని, ఏదో హౌస్ సెరమోనీ అని, లేదా బేబీ షవర్ అని, ఇలా చిన్న చిన్నవే ఉంటాయండి. ఆ చిన్న చిన్నవి ఇదండి. ఫైనల్గా నేనైతే ఇది స్టార్ట్ చేశానండి. ఇంతవరకు నేను ఆన్లైన్లో ఎక్కడ కూడా మీతో షేర్ చేసుకోలేదండి యూట్యూబ్లో. జస్ట్ ఏంటంటే ఏదైనా ఒక సక్సెస్, చిన్న సక్సెస్ వస్తే అప్పుడు షేర్ చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది కదా అని చెప్పి మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. సో మీలో ఎవరికైనా సరే ఒక స్మాల్ ఏదైనా చేయాలి, బిజినెస్ అన్న పెద్ద మాట కాదు కానీ ఏదైనా వర్క్ చేయాలి, రూపాయి వచ్చే వర్క్ చేయాలి అనుకుంటే ఇలా మీరు ట్రై చేస్తే ఏదో ఒకటండి. ఇలా badam milk అనే చేయమని చెప్పటం లేదు, మీకు ఏది ఇంట్రెస్టింగ్గా ఏది వస్తే కేక్స్ అని, చాక్లెట్స్ అని చాలా ఉన్నాయండి. అవి మనం బయట నుంచి చూస్తే చాలా పెద్ద కొండలా కనిపిస్తుందండి. వన్స్ మనం అందులోకి వెళ్ళి ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసామంటే అంత ఈజీ పని మనకి ఇంకేమీ ఉండదండి, అంత ఈజీగా ఉంటుంది. బయట నుంచి చూసేది ఏది కష్టమే అండి. ఇది నా యొక్క ఒపీనియన్ అండి. సో నా వీడియో, నా బిజినెస్ ఐడియా కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మీరు కూడా నా బిజినెస్కి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ప్రతిసారి బిజినెస్ బిజినెస్ అంటున్నానని తప్పుగా అనుకోకండి. జస్ట్ నేను చేసే ఒక స్మాల్ వర్క్ అండి, దానికి మీ సపోర్ట్ నాకు చాలా కావాలి. ఇది అండి ఫైనల్గా నా యొక్క ఫస్ట్ ఆన్లైన్ ఆర్డర్ అండి. సో మీతో అయితే ఈ హ్యాపీనెస్ మొత్తం షేర్ చేసుకుందామని చాలా ఈగర్లీ వెయిట్ చేస్తున్నానండి. సో ప్రాసెస్ అంతా చూసారు కదండి, నేను చెప్పిన కొలతలతో చెప్పిన మెజర్మెంట్స్తో వేస్తే పర్ఫెక్ట్గా ఇంకా బయట badam milk ఎట్లా ఉంటుందో అలానే ఉంటుందండి టేస్ట్ అయితే కనుక. ఇగోండి చిన్న బాటిల్స్ అయితే చిన్న బాటిల్స్ అండ్ పెద్ద బాటిల్స్ అండి. మిగతాయి నేను ఎక్స్ట్రా ఇంకా మిగిలిపోయింది అయితే కనుక ఇంట్లో పిల్లల కోసం ఉంచేసానండి. ఇది అండి. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. వీడియో అయితే మీకు యూజ్ అనిపిస్తే కనుక సేవ్ చేసుకోండి అండ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.